Praise the Lord. మందసము, టాబర్నకల్ ఎక్కడ ఉంటే అక్కడ జయము కలిగేది. ఈరోజు ఆ దేవుడు పరలోకము నుండి భూమి మీదకు వచ్చి నీలో, మనలో, అందరిలో దేవుడు జీవిస్తున్నాడు. మొదటి యోహాను గ్రంథము 4వ అధ్యాయము 4వ వచనమును చదువుకుందాం. మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు, కనుక మీరు వారిని జయించి ఉన్నారు. మీలో ప్రభువైన యేసు క్రీస్తు ఉంటే మీకు జయము కలుగుతుంది. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఈ నిశ్చయత మీరు కలిగి ఉన్నారా? మీలో ఎవరు జీవిస్తున్నారు? మీలో ఎవరు ఉన్నారు? ఒకవేళ మీలో దేవుడు ఉన్నట్లయితే, దేవుడు జీవిస్తున్నట్లయితే మీకు విజయము కలుగును. అన్ని విధాలుగా మీకు జయము కలుగుతుంది. దేవుణ్ణి కలిగి ప్రజలు జీవించారు. ప్రభు వాక్యమును దీవించునుగాక. ఆమేన్.